పితృతర్పణాలకు జ్యేష్ఠ అమావాస్య. పితృదేవతలను స్మరించుకోవడానికి జ్యేష్ఠ అమావాస్య అనుకూలమైన రోజు. ఈ నెల అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు నాడు జ్యేష్ఠ అమావాస్య వస్తుంది. ఆ రోజు పూజలు, దాన ధర్మాలు మొదలైన కార్యక్రమాలతో పాటు పిండ ప్రదానం లేదా తర్పణాలు విడుస్తారు. ఇలా చేయడం వల్ల పితృదేవతలు ప్రశాంతంగా ఉంటారని, వాళ్ళ ఆశీస్సులు మనకు అందుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఆ రోజు ఏం చేయాలి? జూన్ ఇరవై ఐదున జ్యేష్ఠ అమావాస్య రోజున నదీ స్నానం చేసి పరమశివుణ్ణి పూజించాలి. అలా చేయడం వల్ల తెలిసి తెలియక మనం చేసిన పాపాలు ఏమన్నా ఉంటే అవన్నీ నశించిపోతాయి. అలాగే మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఏవైనా అడ్డంకులు ఉన్నా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వల్ల శరీరం, మనసు, ఆత్మ కూడా శుద్ధి అవుతాయట. పెళ్ళైన మహిళలు కుటుంబంలో సుఖ సంతోషాలు వర్ధిల్లాలని, పెళ్లి తర్వాత జీవితం ఆనందంగా సాగాలని ప్రార్థన చేస్తారు. పెళ్లి కాని అమ్మాయి అయితే తమ జీవితంలోకి మంచి భర్త రావాలని కోరుకుంటూ రావి చెట్టును పూజిస్తారు. అలాగే సావిత్రి కథను చదవచ్చు లేదా వినవచ్చు. జూన్ ఇరవై ఐదు జ్యేష్ఠ అమావాస్య రోజున సంధ్యా సమయంలో దీపదానం చేస్తే శుభాలు కలుగుతాయని పెద్దలు చెప్తారు. రావి చెట్టు ముందు దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తారు. ఈ రోజున రావి చెట్టును పూజించడంతో పాటు రావి మొక్క నాటితే సంతానం కలుగుతుందని నమ్ముతారు. జ్యేష్ఠ అమావాస్య రోజున ఏం చేయకూడదు? జ్యేష్ఠ అమావాస్య రోజున మద్యం, మాంసాలకు దూరంగా ఉండాలి. డబ్బు అప్పుగా తీసుకోకూడదు. కొత్త వస్తువులు కొనకూడదు. ఎలాంటి పరిస్థితులు అయినా తమ వల్ల ఎవరికీ ఎలాంటి హాని జరగకుండా చూసుకోవాలని పండితులు చెప్తున్నారు.